ముందుగా రైతులందరికీ నమస్తే. నా పేరు వంశీ అండి. మీరు చూస్తున్నారు KVH agritech channel. So ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో అయితే చూడండి. అలాగే మీ పొట్టేళ్ళు కానీ, మేకలు కానీ, గడ్డి మేతలు కానీ, మీరు ఏదైనా కూడా రైతులకు సంబంధించింది అమ్మాలనుకుంటే ఏ కంపెనీ అయినా కావచ్చు, ఎవరైనా కూడా కావచ్చు, నా ఛానల్ ఓపెన్ చేయగానే అక్కడ నా నెంబర్ అయితే ఉంటుంది. నా నెంబర్కి ప్రతి ఒక్కరు కూడా మెసేజ్ చేయండి వాట్సాప్లో. సో ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేలన్నీ కూడా కృష్ణమూర్తి అన్న గారు అండి. లాస్ట్ టైం చాలా అంటే చాలా వీడియోస్ పెట్టాను, అన్ని కూడా వీళ్ళ అమ్ముడు పోయినాయి మన వీడియో ద్వారా. సో ఈ వీడియోలో చూడండి, పొట్టేలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అందరూ కావాల్సింది ఎర్ర పొట్టేలు నాకు ఎక్కువ అడుగుతారు. సో ఎర్ర పొట్టేలు అన్ని కూడా చాలా బాగున్నాయి. ఎర్రవి, నల్లవి, తెల్లవి అన్ని కూడా ఉన్నాయి. సో ఎర్రవి అయితే చాలా అంటే చాలా ఉన్నాయి, చూడొచ్చు మీరు లైవ్లో. పొట్టేలు కూడా చాలా బాగా మేపుతారు కృష్ణమూర్తి అన్న గారు. సో ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేల విషయానికి వస్తే ఇక్కడ మొత్తం అన్ని కూడా 42 పొట్టేలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈచ్ బాడీ వచ్చేసి 13 నుంచి 16 కేజీల వరకు అయితే ఉన్నాయి. సో ధర విషయానికి వస్తే మీకు చెప్తాను, 10,500 అయితే చెప్తున్నారు. ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు. సో మీరైతే మా అన్న కాల్ చేసి మీరైతే మాట్లాడుకోవచ్చు. 10,500 అయితే ధర చెప్తున్నారు. మొత్తం పొట్టేళ్ళు వచ్చేసి 42 పొట్టేళ్ళు. ఒక్కొక్క బాడీ వచ్చేసి 13 నుంచి 16 కేజీల వరకు అయితే ఉన్నాయి. సో వీటి అడ్రస్ విషయానికి వస్తే అనంతపూర్ డిస్టిక్, కూడేరు మండలం, ఉడిపిరికొండ విలేజ్ అండి. చాలా బాగుంటాయి కృష్ణమూర్తి అన్న గారు. సో అన్న నెంబర్ వచ్చేసి నేను టైటిల్ అయితే పెట్టుంటాను, అన్న నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో విన్నారు కదా, మొత్తం 42 పొట్టేలు, ఒక్కొక్క బాడీ వచ్చేసి 13 నుంచి 16 కేజీల వరకు అయితే ఉంది. జత వచ్చేసి 10,500 అయితే చెప్తున్నారు. 10,500 జోడి, 10,500 రూపాయి జోడి. ಫಿಕ್ಸ್ ರೇಟ್ ಇಲ್ಲ, ಮಾತಾಡ್ಬೋದು ನೀವು ಬೇಕಂದ್ರೆ. ಸೊ ಅವ್ರಿಗೆ ಕಾಲ್ ಮಾಡಿರಿ. ಡಿಸ್ಕ್ರಿಪ್ಷನಲ್ಲಿ ನಂಬರ್ ಇರುತ್ತೆ, ಆ ನಂಬರ್ಗೆ ಕಾಲ್ ಮಾಡಿರಿ. ಇಲ್ಲ ಬೇಕಂದ್ರೆ ನನಗೂ ಕೂಡ ಕಾಲ್ ಮಾಡಿರಿ, ನಾನು ಕೂಡ ಮಾತಾಡ್ತೀನಿ ಅವ್ರ ಜೊತೆ. సో ఇదనమాట, చూసినారు కదా, పొట్టేలు అన్ని కూడా చాలా బాగుంటాయి కృష్ణమూర్తి అనే దగ్గర. మొత్తం వచ్చేసి 42 పొట్టేలు, 13 నుంచి 16 కేజీల వరకు అయితే ఉంది ఒక్కొక్క బాడీ. సో 10,500 ధర, 10,500 రూపాయలు ధర, 10,500 రూపాయలు బోల్తా జోడ. అనంతపూర్ డిస్టిక్ అండి, ఉడిపిరికొండ విలేజ్, కూడేరు మండలం. సో ఇంకా ఏమైనా ఉంటే నా నెంబర్కి అయితే వాట్సాప్లో చేసేయండి, నేను మళ్ళీ యూట్యూబ్లో అయితే పెట్టేస్తాను. Okay, bye.